Hi, hello, welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కోటీశ్వర్లుగా అవ్వాలి అనే అంశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ మహిళా శక్తి బజార్లు అయితే రోజు రోజుకి కూడా వాళ్ళ బిజినెస్ అనేవి పెంపొందిస్తున్నాయనే చెప్పాలి. ఈ బజార్ ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి వద్దనే, ప్రత్యేకించి డ్వాక్రా సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వయం ఉపాధి అంటే వాళ్ళకు వాళ్ళు ఏవైతే తయారు చేస్తున్నారో కొన్ని వస్తువులు ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. అయితే వాళ్ళకి ఆర్థికాభివృద్ధి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా బలపడాలి అనే నేపథ్యంలో అటు సీఎం రేవంత్ సర్కార్ కూడా ఈ నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. మరి ఇది గత సంవత్సరం డిసెంబర్లో ప్రారంభమైన ఈ Mahila Shakti Bazaar వల్ల, Indira Mahila Shakti Bazaar వల్ల మహిళలు ఏ విధంగా లాభపడుతున్నారు, నిజంగానే వాళ్ళు లాభాలు వస్తున్నాయా, ఈ బజార్ వల్ల వాళ్ళు నిజంగానే అంటే ఆర్థికాభివృద్ధి చెందుతున్నారా? మరి అన్ని అంశాలపైన ఈ స్టోరీలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనమైతే మాదాపూర్లో ఉన్న శిల్పారామంలో ఇందిరా Mahila Shakti Bazaar వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తంగా నూట ఆరు స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూట ఆరు స్టాల్స్లో కూడా ప్రతి మహిళలు కూడా ఎవరైతే ఉన్నారో ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేశారో వాళ్ళకి ఏవైతే ఐడియాస్ ఉంటాయో ఐడియాస్తో అయితే ఇక్కడ ఓన్ బిజినెస్లు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు ఎటువంటి లాభాలు పొందుతున్నారు, ఈ బజార్ వల్ల వాళ్ళకి ఉపయోగాలేంటి, మనతో మాట్లాడడానికి కొంతమంది మహిళలు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు అంజమ్మ, రాంపాల్ దయారా, కీసర, మేడ్చల్ డిస్టిక్. నేను నా గ్రూపు మన గ్రూపు. నేను రేవంత్ రెడ్డి అన్న ఇక్కడ డిసెంబర్ ఆరో తారీఖున ఓపెనింగ్ చేశాడు. అప్పటి నుంచి మేము ఇక్కడనే చిన్న చిన్నగా పెట్టి మాది మ్యానుఫ్యాక్చరింగ్ క్లీనింగ్ ప్రొడక్ట్ మొత్తం మాది. ఆ క్లీనింగ్ ప్రొడక్ట్ చేసుకుంటూ మాకు రేవంత్ రెడ్డి అన్న మంచి ఎలుపుగా మాకు ఇంతవరకు ఎవరు గమనించలేదు. మమ్మల్ని మమ్మల్ని గమనించి మహిళా శక్తి భవన్కు మాకు ఏర్పరిచి మహిళలను ఒక కోటీశ్వర్లుగా చేస్తానిచ్చి మాకు హామీ ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్నకి.
అమ్మ, మీకు బిజినెస్ ఎలా ఉంది? అంటే ఇవి ఏర్పాటు చేసి దగ్గర దగ్గరగా సంవత్సరం పూర్తి వస్తుంది ఇంకో రెండు మూడు నెలల్లో. మరి ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీకు ఏ విధంగా ఉపయోగపడింది?
చాలా ఉపయోగపడినది మేడం మాకు, చాలా అంటే చాలా. ఎందుకంటే ఇప్పుడు అప్పటికాడికి కూడా మేము మహిళా శక్తి బజారు పెట్టిన తర్వాత అన్న ఏదైతే మాకు హామీ ఇచ్చిండో మరి మరి నాకైతే మాత్రం నన్నైతే అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్నైతే రాంపల్లి దయారా కీసర మేడ్చల్ నాది. ఎందుకంటే రాంపల్లి దయారా అంటే అంజమ్మ అంటే నన్ను గుర్తించాడు. అమ్మ నీకు రోడ్డు కూడా వేసానని నాకు ఆ మాట కూడా చెప్పాడు. నాకు చాలా గౌరవంగా ఉంది. మాకు కందాడి అంజిరెడ్డి అని కూడా ఆయన కూడా మాకు తెలుసు కాబట్టి ఆయన తరపున కూడా మాకు కొంచెం సహాయం పొందాము. దాన్ని బట్టి మేము ఇరవై లక్షల వరకు పొంది నేను కంపెనీ పెట్టాను. మాకైతే ఇప్పుడైతే క్లీనింగ్ ప్రొడక్ట్లో చాలా బాగుంది మేడం. నమస్తే.
అంటే ఇదివరకు ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి చూసుకున్నట్లయితే మీకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేలు జరిగిందంటారా, కాంగ్రెస్ ప్రభుత్వంలో మేలు జరిగిందంటారా?
ఇప్పుడు జరిగింది మేలు మేడం. అప్పుడు మమ్మల్ని ఎవరు కంటి వారు కూడా ఎవరు ఎట్లా ఉండరు, చూసిన వాళ్ళు కూడా కారు. అట్లా వచ్చాడు. మే మనము ఇది స్టాల్ పెట్టినా కూడా ఇది ఎవరు ఏం చేస్తుండ్రు అన్నది కూడా మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, మమ్మల్ని గమనించిన వాళ్ళు లేరు. మాకు రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే మమ్మల్ని గమనించి ఈ స్థాయిగా మమ్మల్ని బయటకు తీసుకొచ్చాడు. మేము ఆ మేలు పొందుతున్నాం మేడం.
చూసుకున్నట్లయితే డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా ఇదివరకు ఇంతవరకు మనం చూసుకున్నట్లయితే ఈ డ్వాక్రా సంఘాల ద్వారా వచ్చిన రుణాలతో ఇంట్లో ఏదన్నా గడవడమో, లేదంటే పిల్లల స్కూల్ ఫీజులు కట్టడమో, మళ్ళీ ఆ అప్పు తీర్చుకోవడమో ఇవే ఉండేది. కానీ వాళ్ళకి ఒక భరోసానిస్తూ రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయానికి కూడా వాళ్ళు మాకు మేలు జరిగిందని చెప్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్థిక అభివృద్ధి చెందుతారు అని అనే అంశం పైన గట్టిగా నిలగా ఆ సర్కార్ అనేది నిలబడి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చిన విధానాన్ని అయితే మహిళలు కూడా మెచ్చుకుంటున్నారని చెప్పాలి. మన ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి స్టాల్లో కూడా వాళ్ళకి ఏవైతే వాళ్ళు అనుకుంటున్నారో ఇంట్లో తయారు చేసిన వస్తువులు కావచ్చు, అటు క్లీనింగ్కి సంబంధించినవి కావచ్చు, చేనేత కావచ్చు, హస్తకళ కావచ్చు, అలాగే వంటలకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఇలా అన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన స్టాల్స్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా లాభాలు కూడా పొందుతున్నామని మహిళలు చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న మహిళలు ఇక్కడ ఎవరైతే ఉపాధి హామీ కావాలి అనని రాష్ట్రాల ప్రభుత్వాలను అడిగినప్పటికీ కూడా ఎవరికి ఎప్పుడు మేలు జరిగిన దాఖలాలు అయితే మనకు కనిపించలేదు. కానీ రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత గత సంవత్సరం డిసెంబర్లో ఏర్పాటు చేసిన ఈ మహిళా శక్తి బజార్లు అయితే అందరికీ ఉపయోగపడుతున్నాయని చెప్పాలి. ఉపయోగపడడమే కాదు, లాభ లాభాలు కూడా వాళ్ళు పొందుతున్నారు. అలాగే ఏదైతే డ్వాక్రా సంఘాల మహిళలు ఉన్నారో వాళ్ళు స్వయం ఉపాధి కింద ఏర్పాటు చేసుకున్న ఈ స్టాల్స్లో ఖచ్చితంగా మేము లాభాలు పొందడమే కాదు, మా కుటుంబానికి కూడా మేము ఒక భరోసాగా నిలబడి ఉన్నాము. రేవంత్ సర్కార్ చేసిన ఈ మేలుకైతే మేము ఎప్పుడు కృతజ్ఞతలుగా ఉంటామని కూడా మహిళలు చెప్తున్నారు. అయితే మనం మరొక స్టాల్ దగ్గర ఉన్నాము ఇక్కడ. మరి వీళ్ళు ఏ విధంగా లాభ పొందుతున్నారు, నిజంగా రేవంత్ సర్కార్ వీళ్ళకి న్యాయం చేసిందా, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తుంది, ఈ అంశాలపైన కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మ.
అమ్మ, ఇక్కడ నూట ఆరు స్టాల్స్ ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు లాభాలు ఏ విధంగా ఉన్నాయి, రేవంత్ సర్కార్ నుంచి వచ్చిన ఈ సహాయం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం. మేము ఫస్ట్‌లో ఏం లేకుంటుంటిమి. ఏమంటే ఇక్కడ ఇందిరా మహిళా శక్తి బజార్‌లో మేము పెట్టుకున్నాము. మా పిల్లల్ని మేము చాలా ఆనందంగా బతుకుతున్నాం మేడం.
మీకు అంటే ఈ ఉపాధి కోసం ఇది పెట్టడం కోసం ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి సాయం, అంటే ఏ రూపంలో డబ్బు సాయం కావచ్చు, ఆసరా కావచ్చు, ఏ విధంగా వాళ్ళు ఇచ్చారు, ఇస్తే ఎంత మొత్తంలో ఇచ్చారు, దాన్ని మీరు ఎలా ఉపయోగించుకున్నారు?
మాకొచ్చి డ్వాక్రా సంఘాల్లో మా పొదుపు సంఘంలో లక్ష రూపాయలు వచ్చింది. ఆహ్, శ్రీనిధి లక్ష వచ్చింది. దాంతోటే పెట్టుబడి పెట్టి అదే బిజినెస్ మీద పెట్టుకొని మా పిల్లల్ని మేము చ చ కాపాడు బావుంది.
లాభాలు అంటే బిజినెస్ ఎలా ఉందమ్మా? బాగుంది.
బిజినెస్ బావుంది. హ్మ్.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందంటారా?
చాలా బావుంది. ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది.
నెరవేరుస్తుంది.
చాలా బావున్నది ఈ ప్రభుత్వం. మాకైతే శ్రీ రేవంత్ రెడ్డికి మేము కృతజ్ఞత చెప్పుకుంటున్నాం. మా తమ్మునిలాగా ఆయనైతే మాకు ఇప్పుడు మేము బజార్లో పడేటోళ్ళను మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చిండు. హుహు.
ఓకే అమ్మా.
ఓకే.
రేవంత్ ప్రభుత్వానికి, రేవంత్ సర్కార్ ప్రభుత్వానికి ఓ మాట చెప్పాలి అనుకుంటే, అంటే ప్రతి మహిళ కోటీశ్వర అవ్వాలి అవ్వాలి అనే నేపథ్యంలో ఇది ఏర్పాటు చేశారు. మరి గత ప్రభుత్వం హామీల్ని నెరవేర్చలేకపోయింది, ఇప్పుడు నెరవేర్చింది ఈ ప్రభుత్వం. మీరు ఒక మాటగా చెప్పాలి అంటే ఓ మహిళగా మీరు ఏం చెప్తారు?
నేనైతే చాలా సంతోషించుతున్నాను. ఆయనకెప్పుడు మేము మేము బతికున్న కాలం అయితే ఆయనకు రుణపడే ఉంటాం. అది. అదైతే కరెక్ట్.
ఓకే.
మేము రుణపడే ఉంటాం. ఆయన మా తమ్ముని లెక్క. రాఖీ బంధానికి కూడా ఆయనకు శుభాకాంక్షలు. మేము మా రాఖీ పంపినట్టు మేము చెప్పాల.
ఎప్పుడైనా వచ్చారమ్మా డిసెంబర్ తర్వాత ఓపెనింగ్ అయిన తర్వాత ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా వచ్చి అంటే పరిశీలించడం కానీ ఏమన్నా కావాలా అని అడిగి తెలుసుకోవడం కానీ ఉందా?
చాలామంది వచ్చిర్రు. మా సార్లు కానీ, మేడాలు కానీ, మన సిఓ మేడం కానీ, సీతక్క గారు కానీ అందరూ వచ్చి మమ్మల్ని ఎలా ఉన్నారు, ఎలా ఏ ఇక్కడ ఎక- ఎలా జరుగుతుంది, మీకు సౌకర్యాలు బాగున్నాయా, భోజనం బాగా అందుతుందా అందుతలేదా అన్నీ అరుచుకోవడం జరిగింది. మా సార్లు మాకు బాగా ప్రోత్సహిస్తున్నారు మేడం.
ఇక్కడ భోజనం కూడా మీకు వాళ్ళే ఏర్పాటు చేస్తారమ్మా?
మూడు నెలలు పెట్టారు సార్ మేడం.
హ్మ్.
మూడు నెలలు మాకు ఉండడానికి రూములు ఇచ్చారు. మూడు నెలలు భోజనం కూడా పెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు పోయిన ఫస్ట్ కాంచి తీసేశారు అంతే.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వస్తారమ్మా?
మేము కాగజ్ నగర్ మాది.
కాగజ్.
కాగజ్ నగర్ అంటే మేము ఇక్కడే ఉంటున్నాం. ఇంకా రూమ్ చిన్న రూమ్ తీసుకొని ఇక్కడే ఉంటున్నాం.
ఓకే.
ఇక్కడ ఇది జీవనోపాధి ఉంది కదా, అందుకే ఇక్కడ ఉంటున్నాం.
హ్మ్. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వయం ఉపాధి నేపథ్యంలో నిజంగా తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు అని ఎంతో స్ట్రాంగ్గా వాళ్ళు చెప్తున్నారు. డిసెంబర్లో ఓపెన్ అయిన ఈ స్టాల్స్ ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి కూడా మంత్రి సీతక్క కావచ్చు, అప్పుడు ఓపెనింగ్కి వచ్చిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ ఓపెనింగ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చేనేత కార్మికులు కావచ్చు, హస్తకళ వాళ్ళు కావచ్చు, అలాగే ఫుడ్ బేవరేజెస్ ఏవైతే ఉన్నాయో, అలాగే క్లీనింగ్ పర్పస్, ఇంట్లో ఉపయోగపడే వస్తువులు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. అలాగే ప్రతి మహిళ కూడా ఉపాధిగా ఉండాలి. అలాగే వాళ్ళు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని వాళ్ళు స్వయంగా తయారు చేసిన వాటిని కూడా స్టాల్స్లో ఇక్కడ చెప్ పెట్టడం జరిగింది. అలాగే మహిళలు కూడా ప్రతి ఒక్కరూ కూడా మేము నిజంగా లాభాలు పొందుతున్నాము. స్త్రీ శక్తి కింద తీసుకున్న లక్ష రూపాయలు, అలాగే డ్వాక్రా సంఘాల నుంచి వచ్చిన లోన్ ఏదైతే ఉందో లక్ష రూపాయలు, మొత్తంగా తీసుకున్నట్లయితే ఈ రెండు లక్షల రూపాయల్లో మేము ఇక్కడ ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాము. బిజినెస్ స్టార్ట్ చేసుకోవడమే కాకుండా ఇప్పటికీ ఏడు నుంచి ఎనిమిది నెలలు అవ్వొస్తుంది, మేము లాభాలు కూడా పొందుతున్నాము, మా కుటుంబాన్ని మేము పోషించగలుగుతున్నాము అని ధైర్యంగా వాళ్ళు మహిళలు చెప్తున్నారు. అలాగే రేవంత్ కూడా ఒక సొంత అన్నలాగా రేవంత్ సర్కార్ నుంచి వచ్చిన ప్రతి రూపాయిని కూడా మేము అలాగే మా బిజినెస్ కోసం ఏర్పా ఉపయోగించుకోవడమే కాకుండా రేవంత్ అన్నకి మేము రుణపడిపోయి ఉంటాము అని కూడా మహిళలు చెప్తున్నారు. ఎందుకంటే అధికారులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కానీ పట్టించుకునే నాథుడు అనేవాడు చాలా అరుదుగా కనిపిస్తారు. అలా పట్టించుకొని మహిళలు బాగుండాలి, ఇంట్లో మహిళ బాగుంటే ఇల్లంతా బాగుంటుంది అన్న నేపథ్యంలో రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయం పట్ల ప్రతి మహిళ కూడా ఇక్కడ ఎవరైతే స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే లాభాలు కూడా ఉన్నాయి, కుటుంబాన్ని పోషించుకుంటున్నామని చెప్తున్నారు. అయితే మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. వాళ్ళు అసలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ వాళ్ళే రెడీ చేసి పెట్టడం జరిగింది. మరి ఇవి వాళ్ళు ఎలా తయారు చేశారు, వాళ్ళు రేవంత్ సర్కార్ నుంచి ఎలాంటి సహాయం పొందారు అనే అంశం పైన కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. వీళ్ళు అంటే సొరకాయలు తీసుకొని వాటిని ఎండబెట్టి ఇంట్లో ఒక డెకరేషన్ ఐటమ్స్ విధంగా అయితే అంటే ఇచ్చిన ప్రతి రూపాయిని ఉపయోగించుకునేలాగా వాళ్ళు ఉపాధి కల్పిస్తూ ఇంట్లో డెకరేషన్ ఐటమ్ని అయితే వాళ్ళు ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. అండ్ చాలా హైలైట్గా ఉన్నాయి ఇవి కూడా. మరి వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందారు, అలాగే ఇప్పుడు లాభాలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు సింధు. మేము ములుగు నుంచి వచ్చాము. మాకు
అక్కడి నుంచి రోజు వస్తారా లేదంటే ఇక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే ఉంటాము.
ఇక్కడే ఉంటారు.
అంటే మేము ములుగు నుంచి వచ్చాము. తర్వాత స్టాల్ ఇచ్చారు గవర్నమెంట్ వారు.
ఇక్కడ ఉంటున్నారా?
ఇక్కడ ఉంటున్నాం.
స్టాల్ కూడా ఇచ్చారు.
మరి అసలు మీరు ఇదేంటమ్మా ఎలా తయారు చేశారు? మీరు ఇచ్చుకు ఇచ్చిన డబ్బుల్ని ఎలా ఉపయోగించుకున్నారు? మీకు లాభాలు ఏ విధంగా వస్తున్నాయి?
లాభాలు బాగున్నాయి మ్యామ్, ఇక్కడ చాలా బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
హ్మ్. మీరు ఇది ఎలా తయారు చేశారమ్మా?
మేము ఇది సొరకాయ బుర్ర మ్యామ్.
హ్మ్.
ఇది బాటిల్ గార్డ్ ల్యాంప్ అంటారు వీటిని.
హ్మ్. హ్మ్.
వీటి చువ్వతో వీటిని హోల్స్ చేసి తయారు చేస్తాం మేము.
హ్మ్. ఇవి ఒక్కొక్కటి ఎంత వరకు అమ్ముతారమ్మా మీరు?
ఇది ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మ్యామ్.
హ్మ్.
ఫైవ్ సెవెన్ పైనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. మీకు గిరాకీ ఎలా ఉంటది?
టూ థౌజండ్ దాకా.
అంటే ఆహ్, ఇక్కడొక ప్రతి ఒక్కరు ప్రతిరోజు వచ్చి షాపింగ్ చేయరు కదా! మరి వచ్చినప్పుడు గాని మీకు బావుందా ఈ ఏడెనిమిది నెలలు?
వచ్చినప్పుడు సాటర్డే సండే కంపల్సరీ బాగుంటుంది మ్యామ్.
హ్మ్.
ఇప్పుడు వీకెండ్ మామూలు టైంలో కూడా బాగానే ఉంటుంది.
బానే ఉందా?
బాగానే
రేవంత్ సర్కార్ అందించిన ఈ సాయం పట్ల మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
చాలా బాగుంది మేడం.
హ్మ్.
ప్రతి పేద మహిళకు స్టాల్స్ ఇచ్చినందుకు గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ స్టాల్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే. ఏదైతే స్- ఆహ్, మహిళా శక్తి బజార్‌లో లబ్ధి పొందుతున్నారో ప్రతి మహిళ కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము అంటే లాభాలు ఆశించి పెట్టనప్పటికీ కూడా రేవంత్ సర్కార్ మాకొక అవకాశం కల్పించారు. ఒక దారి చూపించారు. ఆ దారిలోనే మేము మాకు తోచినట్లుగా మేము ఇక్కడ ఒక ఉపాధి హామీ అనేది మా కుటుంబానికి భరోసా ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఐడియాలజీస్‌ని కూడా ఇక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే చేనేత, వస్త్రకళ అలాగే మిగతా ఆహ్, అంశాలున్నాయో ఎవరికి వీలైనంత వాళ్ళు ఎవరి థాట్స్‌కి తగ్గట్టు వాళ్ళైతే వాళ్ళు ఆహ్, ఇక్కడ ప్లేస్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఐటెమ్ కూడా ఒక్కొక్క స్టాల్‌కి ఒక్కొక్క డిఫరెంట్ స్టాల్‌కి అయితే ఇక్కడ ప్లేస్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా లాభ పొందుతున్నారు అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అలాగే రేవంత్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది హర్షం వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. సంవత్సరం క్రితం మొదలుపెట్టిన ఈ మహిళా శక్తి బజార్ ఏదైతే ఉందో అప్పుడు డిప్యూటీ సీఎం బక్ భట్టి విక్రమార్క, అలాగే మన ఆహ్, జ- గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, అలాగే మంత్రి సీతక్క, ఇతర నాయకులు, అధితర అధికారులు కూడా ఇక్కడ హాజరు అయ్యి ఈ ఆహ్, మహిళా శక్తి బజార్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మొత్తంగా చూసుకున్నట్లయితే నూట ఆరు షాపుల్లో ఈ మహిళా శక్తి పథకం కింద మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యుల ఉత్పత్తులకు అలాగే మార్కెటింగ్ సదుపాయం కల్పించేందుకు కూడా ఈ రైతు బజార్ తరహా రైతు బజార్ తరహా అంటే ఒక మార్కెట్ తరహా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మార్కెట్లో పలు రకాలైన ఆహ్, వస్తువులు కూడా మనకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కావచ్చు, అటు చీరలు కావచ్చు, అటు మ- ప్రతి ఒక్కటి కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ కావచ్చు, ఒక హస్తకళలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆహ్, ఉంటున్నాయనే చెప్పాలి. ఇలా ప్రతి స్టాల్కి కూడా ఒక్కొక్క ఆహ్, రిఫరెన్స్ తీసుకొని వాళ్ళు ఒక్కొక్క ఐడియాలజీతో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తంగా ఈ స్వయం సహాయక సంఘాల మహిళలకైతే ఈ స్టాల్స్ని అయితే కేటాయించిన రేవంత్ సర్కారు వాళ్ళని ఓపెనింగ్కి వచ్చి ఏదో మా వాళ్ళకి అప్పచెప్పాము అన్న విధంగా కాకుండా తర్వాత కూడా వచ్చి మంత్రులు కూడా ప్రతి నెల వచ్చి వాళ్ళకి బిజినెస్ ఎలా జరుగుతుంది, వాళ్ళు ఏ విధంగా లాభపడుతున్నారు, ఇంకేమైనా మీకు చేయాలా, లేదంటే మీకు ఇంకేమైనా సోర్సెస్ కావాలా, వీటన్నిటి అంశాలపైన కూడా మంత్రులు అటు ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి వాళ్ళని పరా అంటే వాళ్ళని అడిగి తెలుసుకుని మరి వాళ్ళకి కావాల్సినవన్నీ చేస్తున్నారు. అలాగే వాళ్ళకి సంబంధించిన భోజన ఏర్పాట్లు ఉండడానికి కూడా మొదట్లో వాళ్ళు ఇక్కడ సెట్ అయ్యేంత వరకు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అయితే వాళ్ళకి ఉండడానికి సదుపాయం కూడా కల్పించిన రేవంత్ సర్కార్ తరువాత వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ స్టాల్స్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేనేత, హస్తకళ, అలాగే జ్యువెలరీ కావచ్చు, అటు క్లాత్స్కి సంబంధించింది కావచ్చు, కలంకారీ కావచ్చు, అలాగే ఇంటికి సంబంధించిన వస్తువులు కావచ్చు, అలాగే అలంకరణ వస్తువులు, వీటన్నిటిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటితో పాటుగా ఫుడ్ కోర్ట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా నూట ఆరు స్టాల్స్లో ఉన్న ఈ నూట ఆరు స్టాల్స్లో ఏర్పాటు చేసిన ఈ స్వయం సహాయక సం ఉపాధికి కల్పించే స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క మహిళ కూడా అటు పేద కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్క మహిళ కూడా లాభపడే విధంగా రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయానికైతే ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మరి విమర్శించిన ప్రతి నోరు కూడా మూతపడేలాగా రేవంత్ సర్కార్ చేసిన ఈ Mahila Shakti Bazaar ఏదైతే ఉందో నిజంగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం అనే చెప్పాలి. మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ లాభపడుతున్నారు అని చెప్పడమే జరుగుతుంది. మనతో పాటు మరికొంతమంది మహిళలు ఉన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వయం ఉపాధి కల్పించడం అనేది నిజంగా హర్షించదగిన విషయం అనే చెప్పాలి. మరి వీళ్ళైతే ఇక్కడ సాంబ్రానికి సంబంధించిన ఏదైతే ఉందో ఆ స్టోర్ అయితే ఉంది. మరి వాళ్ళు ఎలాంటి లాభాలు వస్తున్నాయి, అసలు ఎలా ఉంది సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల వారి అభిప్రాయం ఏంటి అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే. మీ
షాపు మా బిడ్డది శాంతి అండి. కానీ మేము ఉంటున్నామండి.
ఓకే.
ఆవిడేమో వాళ్ళు రాజేంద్ర నగర్‌లో యూనియట్ ఉందండి. అక్కడ సరుకు తయారు చేస్తారండి. మేము హెల్పింగ్‌కి షాపులో ఉంటామండి.
ఇప్పుడు ఈ షాప్లో దొరికే ప్రతి ఒక్కటి కూడా మీరు తయారు చేసిందేనమ్మా?
ఆ! మా పాపాళ్ళు తయారు చేస్తారండి. మా బిడ్డలు తయారు చేస్తారు. ఓన్లీ మేము అమ్మడానికి మాత్రమే ఇక్కడ ఉంటామండి. ఆళ్ళు తయారు చేసి ఇక్కడికొస్తా ఉంటారండి. కొంచెం.
లాభాలు ఎలా ఉన్నాయమ్మా?
ఆ! లాభాలు పర్వాలేదండి. సమానంగా ఉన్నాయండి. ఆహ్, పెద్ద నష్టం ఏమీ లేదు.
ఇదివరకు డ్వాక్రా గ్రూప్లో ఉన్న ప్రతి మహిళ కూడా ఆ తీసుకున్న లక్ష రూపాయలు ఏదైతే ఉందో అది ఇంట్లో ఖర్చు పెట్టుకోవడమో, లేదంటే పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవడమో, మళ్ళీ ఆ చేసిన అప్పుని తీర్చుకోవడమో ఇంతవరకే ఉండేది.
హ్మ్.
కానీ ఇదొక మీకు ఒక ఉపాధి కల్పించడం అనేది ఒక గొప్ప విషయం. దానికి మీ అభిప్రాయం ఏంటమ్మా?
అభిప్రాయం ఏంటంటే ఇంకా కొనసాగించుకోవాలనే అభిప్రాయం ఉందండి మాకు. ఇంకా పెద్దగా చేయాలని ఉంది మాకు. కానీ పిల్లలు లేరు కానండి, మేమే కుటుంబ సభ్యులు ఉన్నామండి. పోషణార్థం వెళ్తుందండి.
పర్లేదమ్మా, లాభాలు పర్లేదా?
ఆ! హ్మ్. సమానంగా ఉన్నాయండి.
మరి ఇందిరా మహిళా శక్తి బజార్లో అయితే మరికొంతమంది మహిళలు అయితే ఉపాధి కల్పించుకున్నారనే చెప్పాలి. మరి వాళ్ళ బిజినెస్ ఎలా ఉంది, వాళ్ళ లాభాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు వాళ్ళు ఏ విధమైన ఐటమ్స్ అమ్ముతున్నారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు ప్రియంవద అండి. నేను ఇక్కడ ఇందిరా మహిళా శక్తి బజార్‌లో వచ్చేసి ఫోర్ మంత్స్ అయితుందండి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పాలండి. నెక్స్ట్ వచ్చేసి సీతక్క గారికి వెరీ వెరీ thank you అండి. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇలాంటి మహిళలు ఎందరో ఉపాధి కలిగి కలగడం వల్ల ఎంతో ఆర్థికంగా బలం బలంగా ఉన్నారు. వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ చాలా బాగా ఉన్నాయండి. ఆర్థికంగా కూడా చాలా బాగున్నారు. ఇంకా ఎందరికో అవకాశాలు అవకాశం ఇచ్చే అవకాశం ఉందండి ఇక్కడ.
మీ స్టాల్లో ప్రత్యేకించి ఏం తయారు చేస్తారమ్మా? మీరు ఇంట్లో నుంచే తయారు చేసి ఇస్తారా ఏంటి?
అవునండి. నాకు చిన్న యూనిట్ ఉందండి. చిన్న పరిశ్రమ. నాదొచ్చేసి అమ్మ పౌష్టిక. మనము అమ్మ తర్వాతనే అండి ఎవరైనా మనకంటూ మన ఆరోగ్యం కాపాడేది ఫస్ట్ అమ్మనే చిన్నప్పటి నుంచి. సో, అమ్మ పౌష్టిక మీద నేను ఒక రాగి హెల్త్ మిక్స్ స్టార్ట్ చేశానండి. అసలు ఇప్పుడు ఈ న- ఆధునిక యుగంలో అందరికీ బీపీ, థైరాయిడ్, షుగర్ ఇవి కామన్ అయిపోయినాయి. ఒక పది మందిలో ఆరుగురికి మాత్రం ఇవి కామన్. అసలు ఎందుకు ఇలా ఉంటుంది? లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల. సో, పూర్వకాలంలో ఏంటంటే వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. ఒకరు రాగులు, ఒకరు జొన్నలు, ఒకరు గోధుమలు. వాళ్ళ ఆ వస్తువులు మార్పిడి వల్ల అవే సేవించడం వల్ల వాళ్ళకి ఎటువంటి జబ్బు లేదు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, జంక్ ఫుడ్ రావడం, ఐస్ క్రీమ్లు, కేకులు అని తినడం వల్ల వాళ్ళకి తెలియకుండానే ఇన్ ఇన్సైడ్ నుంచి కొన్ని బీపీలు, షుగర్లు రావడం జరుగుతుంది. సో, ఇలాగ ఎందుకు ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ క్రితం ఇలా లేనప్పుడు ఇప్పుడు ఎందుకుంది? సో, దాని మీద మేము చూసి అమ్మ పౌష్టికాలు ఏంటంటే లైఫ్ స్పాన్ సిక్స్టీ సెవెంటీ ఉంది ఇప్పుడు మనం చెప్పాలంటే. సో, నైంటీ హండ్రెడ్కి ఎందుకు వెళ్ళకూడదు? నెక్స్ట్ వచ్చేసి ఈ రోగాలు ఇక్కడికే అయి ఆగిపోవాలి. నెక్స్ట్ ఫర్దర్ జనరేషన్కి ఎటువంటి రోగాలు రాకూడదు. నెక్స్ట్ ఫ్యూచర్లో ఏంటంటే ఎవరు మెడిసిన్ వాడకూడదు అన్న కాన్సెప్ట్ మీద ఈ రాగి పౌష్టిక స్టార్ట్ చేయడం జరిగింది.
ఇది జావ చేసుకోవడానికమ్మా?
జావ చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పూరి, చపాతి. అందరూ రోజు జావ తాగమంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. సో వద్దు అంటారు రెండు మూడు తర్వాత ఇది వద్దు, రెగ్యులర్గా తినేది. సో మనం ఈ రాగి జావతోటి, ఈ రాగి పొడితోటి మనం ఏదైనా తయారు చేసుకోవచ్చు. దోశ, ఇడ్లీ, పూరి, చపాతి. సో దీనికి ఒక చట్నీ, ఒక కర్రీ అంటూ అవసరం కూడా లేదు, అంత బాగుంటుందండి. ఇందులో ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి పదహారు ఉంటాయండి. పదహారు ఇంటిగ్రేట్స్ ఉంటాయి. అంటే జొన్నలు, రాగులు, డ్రై నట్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే వీటి ముఖ్యంగా వచ్చేసి calcium, iron, protein, omega, fibre. మన బాడీకి ప్రతిదినము ఏది అవసరమో మోతాదులో అన్నది ఈ రాగి జావ అందిస్తుందండి. మార్నింగ్ ఒక ఒకటి లేదా రెండు గ్లాసులు తాగితే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తిన్నా, లంచ్ తిన్నా తినకపోయినా అంత స్టామినా ఇస్తుందండి. మన హార్లిక్స్, బూస్ట్లు, ఎన్షూర్లు, పెడియాష్యూర్లు అవి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అవి తాగి మనకు బూస్ట్ లెవెల్స్, బూస్టింగ్ వచ్చేసింది, ఎనర్జీ లెవెల్స్ అని. ఇది తాగిన పదిహేను రోజులకి అంతకన్నా బాగా మనకి ఎనర్జీ లెవెల్స్ వస్తాయి.
అమ్మ, రేవంత్ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
చాలా నాకు నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ప్రతిరోజు ఆయనకి thanks చెప్పినా కూడా నథింగ్ అండి. ప్రతి ఒక్క మహిళ చాలా ఆనందంగా ఉన్నారండి. ప్రతి ఒక్కరిని కదిలించి చూడండి. వాళ్ళు ఇన్ని రోజులు ఉన్న లైఫ్ స్టైల్ ఒక ఎత్తు. ఇక్కడ వచ్చాక వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజెస్ ఉన్నాయండి. ఇలాగ ఎంతోమంది అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారండి.
లాభాలు ఏ విధంగా ఉన్నాయమ్మా మీకు?
లావా వాళ్ళు ఇక్కడ మాకు ఏమి పే చేయనక్కర్లేదండి. ఫ్రీగానే ఇచ్చారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు రీజనబుల్ రేట్స్‌లోనే పెట్టారు. ఆ వచ్చిన దాంట్లో కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి.
రెంట్ కానీ కరెంటు బిల్లు కానీ ఏమీ అవసరం లేదా ఇక్కడ?
ఏమీ అవసరం లేదండి. అసలు వాళ్ళు ఒక నైపుణ్యం గల ఉన్న ఒక మహిళకి ప్రోత్సహించడం కోసం ఇచ్చారండి.
రేవంత్ సర్కార్కి ఒక మాట చెప్పాలంటే మీ మాటలో ఏం చెప్తారమ్మా?
అసలు ఎ ఎ ఎంత thanks చెప్పినా నథింగ్ సార్. ఇలాంటి అవకాశాలు ప్రతి చోట ఇస్తే ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా బలపడుతుందండి. వాళ్ళు ఎక్కడో ఉన్న మనుషుల్ని తీసుకొచ్చి ఇలాగా ప్రతిభావంతుల్ని చేయడం, వాళ్ళకి ఇంకా ఏదో చేయాలి, ఏదో చేయాలి ఆహ్, అన్న భావన కలుగుతుంది. ఎంతోమంది ఇన్నర్ టాలెంట్స్ ఉంటాయి. వాళ్ళు పైకి వస్తారండి. ఇది మాత్రం దీనివల్ల. చాలా thanks అండి. రేవంత్ సర్కార్‌కి మాత్రం ప్రతిదినము thanks చెప్పినా నథింగ్స్ మేడం.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ మహిళా శక్తి బజార్లు ఏవైతే ఉన్నాయో ఇందిరా Mahila Shakti Bazaar వల్ల లబ్ధి పొందుతున్న మహిళలైతే ఎంతో హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. మాకు కల్పించిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాము. అలాగే వాళ్ళు ఐడియాస్ మనం చూసుకున్నట్లయితే ఇంట్లో తయారు చేసే ప్రతి వస్తువుని కూడా ఇక్కడ వినియోగిస్తున్న అంటే ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో వీకెండ్స్లో అయితే వాళ్ళకి నిజంగానే లాభాలు బాగా వస్తున్నాయనే చెప్తున్నారు. వాళ్ళకి కల్పించిన ఈ ఉపాధి హామీ ఇది ఒక భరోసాలాగా ఒక అన్నగా ముందుండి రేవంత్ సర్కార్ అనేవారు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ప్రతి మహిళ కూడా కోటీశ్వరాలు అవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి అనే దానిపైన రేవంత్ సర్కార్ చెప్పిన మాటని నెరవేర్చుకున్నారు రేవంత్ రెడ్డి. అలాగే ఇదివరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఈ ప్రభుత్వం చేసినట్లుగా కూడా ఏ ప్రభుత్వం మాకు అండగా నిలవలేదు. వచ్చారు, ఓట్ల కోసం వచ్చినప్పుడు అడిగేవారు, వెళ్ళిపోయేవారు, కానీ మాకు ఇచ్చిన హామీలని ఏ విధంగా కూడా వారు నెరవేర్చింది లేదు అని కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అదేవిధంగా అటు చేనేత కార్మికులు కావచ్చు, ఇటు హస్తకళ నిపుణులు కావచ్చు, అలాగే కలంకారీ కావచ్చు, ఫుడ్స్ ఫుడ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు. మనం ఇంతకుముందే మాట్లాడిన చూసుకున్నట్లయితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక ఆర్గానిక్ ఫుడ్స్ని కూడా ఇక్కడ వాళ్ళ ఇంట్లోనే తయారు చేసి ఇక్కడ దాన్ని కొనుగోలు చేయడం, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళు అమ్మే వస్తువులపైన ఆసక్తి చూపించడం, అలాగే వాళ్ళు కూడా ఇక్కడ ఎవరైతే స్టాల్స్ పెట్టుకున్నారో మహిళలు ప్రతి ఒక్కరు కూడా లాభాలు పొందడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే రేవంత్ సర్కార్ తీసుకున్న ఒక గొప్ప నిర్ణయానికి ఇదొక నాందిగా మనం పలకొచ్చు. Mahila Shakti Bazaar అనేది ప్రారంభిస్తామని గత ప్రభుత్వాలు ఎప్పుడు హామీలు ఇచ్చినా కానీ లాస్ట్ ఉన్న ప్రభుత్వాలు ఏవి కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కానీ రేవంత్ వచ్చిన తర్వాత వెంటనే ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రత్యేకించి డ్వాక్రా సహాయ స్వయం సహాయక సంఘాల వరకు వాళ్ళు ఉపయోగపడాలి, వాళ్ళకి ఇచ్చే ప్రతి రూపాయి కూడా లోన్ అనేది వాళ్ళు వాళ్ళు తిరిగి పే చేసుకునే విధంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ పథకం అనేది వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇదే కాదు, స్త్రీ శక్తి కావచ్చు, ఇటు డ్వాక్రా సంఘాలు కావచ్చు, ఇక్కడ మనకి ఏర్పాటు చేసిన ఇందిరా Mahila Shakti Bazaar కావచ్చు, ఇలా మహిళల పట్ల తీసుకుంటున్న నిర్ణయాలపై రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మహిళలు. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ నందుతో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.